హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. ఈరోజు కోళ్ళకి మెడిసిన్స్ అండి. అన్ని రకాల మెడిసిన్స్ ఏవేవి అయితే మన దగ్గర ఉండాలో అవైతే చూద్దాం ఏంటయో. ఇది వచ్చేసి మీ అందరికీ తెలిసిందే బ్రోటాన్, ఇదేమో వైమ్రాల్, ఈ రెండు తెలుసు. ఇదేమో నియోడెక్స్ ఫోర్ట్ మెడిసిన్, ఇది ఆల్రెడీ అంతకుముందు వీడియోలో చెప్పాను. ఇది వచ్చేసి ఏమో పాముల మందులు అనమాట, అంటే నులి పురుగులు అంటారు కదా, వాటికి సంబంధించినవి. అయితే మూడు రకాలైతే ఉంటాయి. నాకు తెలిసి మూడు రకాలు ఉంటాయి, ఇంకా ఉంటాయేమో నాకైతే తెలియదు. మీరైతే కామెంట్ కామెంట్ చేయండి ఇంకా ఉంటాయని, నేను కూడా తెలుసుకుంటాను, నేను యూజ్ చేస్తాను. మీరైతే నా దగ్గర ఉన్నవైతే ఈ మూడు నేనైతే మీకు ఇవైతే చూపిస్తున్నాను. ఇవి ఒక నెలలో ఒక మెడిసిన్ వేసి ఇంకో నెలలో అలా నెల నెల వేస్తాం కదా పాముల మందు, నెలకో రెండు నెలలకో అలా మూడు రకాల మెడిసిన్స్ అయితే వాడుకోవాలి. ఎందుకనంటే ఒక మెడిసినే వాడితే మనం ఆ నులుపురుగు అనేది ఒకదానికే ఎఫెక్ట్ అవుతుంది, రెండింటికి పట్టించుకోదు అనమాట ఇంకేం మెడిసిన్ వేసినా. అందుకే మూడు రకాలు వేసుకోవాలి. ఈ ఈ డబ్బా వచ్చేసి ట్యాబ్లెట్ అనమాట. ఇది త్రీ కేజీ ఉన్న కోడికి హాఫ్ ఎంఎల్, ఫైవ్ కేజీస్ అలా ఉన్న దానికేమో వన్ ట్యాబ్లెట్ అలా వేసుకోవచ్చు. ఇది బలానికి అని చెప్పారు. ఇదైతే మనకంత యూజ్ అవ్వదు, పందెం కోళ్ళు బాగా మేపే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. మెయిన్గా మనకు కావాల్సినవి అయితే ఇవేనమాట. ఇది ఇంకో లివర్ టానిక్, దీని డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియోలో వివరంగా చెప్తాను. ఇది మనం ఎప్పుడు వాడుకునే బ్రోటాను, అది లివర్ టానికే. ఇవి రెండు లివర్ టానికే. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువను, దీని డీటెయిల్స్ అని నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇదైతే సరిపోతుంది మన దగ్గర ఉన్న వాటికైతే. ఇకపోతే ఇదేమో డ్రాప్స్ అనమాట, అంటే కోడిపేలకి సంబంధించిన మెడిసిన్. ఇవి కూడా మూడు రకాలు తీసుకున్నాం, ఎందుకనంటే మూడు రకాల కోడిపేలు అయితే ఉంటాయంట. మనకు తెలిసి చిన్నవి అయితే నాకైతే తెలుసు, నాకు తెలియకుండా మన ఫామ్లోనే మా మన కోళ్ళకే ఉన్నాయి అన్ని రెండు రకాల కోడిపేలు. ఒకటి మనిషి పేలులాగా ఉన్నాయి అవి కూడా. ఈ వీటికైతే ఈ మూడు మెడిసిన్స్ అయితే ఇచ్చారు కోడిపేలకి. మీరు కూడా ట్రై చేయండి. మీ మీకు మీకు అసలు ఎన్ని కోడిపేలు ఉంటాయో మీకు తెలుసా? మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు మీ సబ్స్క్రైబ్ చేసుకున్న మీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలా కోళ్ళు పెట్టి మెడిసిన్స్ ఏం వాడాలో తెలియక సఫర్ అవుతుంటే ఈ వీడియో మాత్రం దయచేసి షేర్ చేయండి. Thanks for watching. అలాగే ఈ మెడిసిన్స్ అనేవి మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీరు ఎప్పుడైనా మెటర్నిటీ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరైతే ఇబ్బంది పడుకోకుండా ఈ ఫోటో అయితే చూపించేస్తే ఈ మెడిసిన్స్ మనకి ఏం కావాలో అడిగి వాళ్ళు ఇచ్చేస్తారు. ఇవేనండి మన మెడిసిన్స్. మీరు తప్పకుండా వేరే వాళ్ళకి షేర్ చేయండి.